వెళ్ళాలి, కోడి పందాలు ఆడాలంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలి, అశ్లీల నృత్యాలు చూడాలంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలి అని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ ని సర్వనాశనం చేస్తుంది చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదా? కోడి పందాలు ఆడాలంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలి, అశ్లీల నృత్యాలు చూడాలంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలి అని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ ని సర్వనాశనం చేస్తుంది చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదా?
విజన్ అంటే ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారిని చూసి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. విజన్ అంటే భవిష్యత్ తరాలకి ఏ విధంగా అండగా నిలబడాలి, ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి.
కోడి పందాలు ఆడాలంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలి, అశ్లీల నృత్యాలు చూడాలంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలి అని ఈ రోజున ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ ని సర్వనాశనం చేస్తుంది చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదా?
విజన్ అంటే పేద సామాన్య భవిష్యత్ తరాలకి తీర్చిదిద్దాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు
కోడి పందాలు ఆడాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రమాణాలు ఏ విధంగా పెంచాలి అని జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని విజనరీ అంటారు, విజనరీ అంటారు. ఎందుకంటారు తెలుసా? ఎందుకంటారు తెలుసా? తీర ప్రాంతం ఎక్కువగా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో నాలుగు పోర్టులు నిర్మించారు. రామాయపట్నం కానీ, మచిలీపట్నం కానీ, మూలపేట కానీ, కాకినాడ కానీ. ఆయన్ని విజనరీ అనాలి. పది చోట్ల హార్బర్స్ పెట్టారు. జువెలదిన్లో కానీ, పూడిమడకలో కానీ, నిజాంపట్నంలో కానీ, మచిలీపట్నంలో కానీ, అలాగే కొత్తపట్నంలో కానీ, బియ్యపు తిప్పలో కానీ, ఉప్పాడలో కానీ, ఇలాగ అనేక చోట్ల ఆయన ఫిషింగ్ హార్బర్స్ పది పెట్టారు. ఆయన్ని విజనరీ అంటారు, ఆయన్ని విజనరీ అంటారు. పదిహేడు చోట్ల మెడికల్ కాలేజీలకి కట్టడం, అనుమతులు తేవడం అన్ని చేశారు. ఆయన్ని విజనరీ అంటారు.
అట్లాంటి విజనరీని విజనరీని కావాలని అల్లరి చేసి ఈ రోజున రాష్ట్ర ప్రజల జీవితాలతో మీరు చెలగాటమాడుతూ ఉన్నారు. ప్రజలు కూడా గమనించాలి, గ్రహించాలి. విజనరీ ఎవరు? ఎవరు? నాలుగు చోట్ల పోర్టులు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారా? పది చోట్ల హార్బర్లు కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారా? పదిహేడు చోట్ల మెడికల్ కాలేజీలు కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారా? లేకపోతే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కోడి పందాల బరులు పెట్టి గుండాట పేకాట కోతముక్క ఆడించి మద్యం అమ్మకాలను ఇష్టానుసారం చేసి బెల్ట్ షాపులు తెరిపించి అశ్లీల నృత్యాలు చేయించి రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని కోడాటకి పేకాటకి బ్రాండ్ అంబాసిడర్ గా మారినటువంటి మార్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు అని ఎవరా విజనరీ అని ఈరోజు రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ గారిని చూస్తాం. ఆయన మొన్న మీటింగ్లో చెప్పారు, ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఇప్పుడు కల్పించలేం, కుర్రోళ్ళ ఉత్తేజం మొత్తం కూడా బళ్ళు మీద చూపించండి అనగానే చెప్పిన గంటకి ఇద్దరు చనిపోయారు పాపం. చెప్పిన గంటకే ఇద్దరు చనిపోయారు. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? దీనికి ప్రత్యక్షంగా బాధ్యత మీరే కదా. మీ మీద కేసు పెట్టాలా వద్దా అనేది కూడా మీరే సమాధానం చెప్పాలి, మీరే సమాధానం చెప్పాలి. ఈయన ఈ మధ్య ప్రతిదానికి మాట్లాడుతున్నారు, ధర్మం సంస్కృతి గురించి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ధర్మం సంస్కృతి గురించి మాట్లాడుతున్నారు. మరి ధర్మం సంస్కృతి అంటే పేకాట, గుండాట, అశ్లీల నృత్యాల, కోడి పందాల పరుల ఏంటి చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు కూడా. ధర్మం సంస్కృతి అంటే ఏంటి? పేకాట ఆడటమా, గుండాట ఆడటమా, మద్యం తాగడమా మద్యం తాగడమా అశ్లీల నృత్యాలు చెయ్యడమా, ఏంటి ఇదా సంస్కృతి అంటే? ధర్మం అంటే ఇదా? పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా ఓపెన్ అయిపోవాలి. ఇంకా మీ నోటితో చెప్పేసేయండి. ఇంకా మీరు ఓపెన్ అయిపోయి ఇదే ధర్మం, పేకాట ఆడటమే ధర్మం, గుండాట ఆడటమే ధర్మం, అశ్లీల నృత్యాలు చేయడమే సంస్కృతి అని చెప్పేసేయండి. ఎందుకంటే ఈ మధ్య సకల శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ గారే తెలుసుగా, సకల శాఖలకి మంత్రే పవన్ కళ్యాణ్ గారే. ఆయనకి సంబంధం ఉన్నా లేకపోయినా ఆయనే బయటకు వచ్చి మాట్లాడేస్తున్నారు ఈ మధ్య అన్నిటి మీద. పవన్ కళ్యాణ్ గారే మాట్లాడుతున్నారు అన్నిటి మీద. సకల శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ గారే, అన్నిట్లో ఆయనే ఏలు పెడతారు, అన్ని అంశాల గురించి ఆయనే మాట్లాడతారు. కాబట్టి ఈ విషయం కూడా మీరు మాట్లాడాలి. ఇదే అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ అంటే, ఇదా అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ అంటే.
సమాధానం చెప్పాలి. సంస్కృతి ముసుగులో విష సంస్కృతిని ప్రచారం చేస్తే ప్రజలు ఉపేక్షించరు, ప్రజలు ఊరుకోరు, ప్రజలు ఊరుకోరు అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
మరి కంకిపాడులో జనసేన ఏర్పాటు చేసిన బరిలో సర్వీస్ రోడ్డుకి టోల్ గేట్ ఏర్పాటు చేశారు. ఒక మహిళ రోడ్డు పక్కన వాహనం ఆపుకుంటే గాలి తీసేశారు, వంద రూపాయలు కట్టలేదని. దీన్ని ఎలా చూస్తారు? సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది బాగా.
అంటే ఇందాక నేను చెప్పాను, బరి తెగింపుకి నిజమైన నిర్వ నిదర్శనం అది. హైవే రోడ్డుకి కూడా టోల్ గేట్ వసూలు చేసి డబ్బులు వసూలు చేశారు, బరి తెగింపు. మనల్ని ఎవడేం చేయడు, పోలీసులు ఏమంటారు, రెవెన్యూ అధికారులు ఏమంటారు, పైన ఉన్నది మన పవన్ కళ్యాణ్ గారే కదా,
అదే సస్పెండ్ చేశారు కదా రాజధాని అతన్ని.
మా మన పవన్ కళ్యాణ్ గారే కదా, ఏముంటుంది అని పని చేశారు. ఆయన సస్పెండ్ చేయాల్సి వస్తే బొల్లినేని శ్రీనివా బొలిశెట్టి శ్రీనివాస్ గారిని సస్పెండ్ చేయాలి, సుందరపు విజయకుమార్ గారిని సస్పెండ్ చేయాలి. లేకపోతే పిఠాపురంలో ఇష్టానుసారం చేశారు కదా, పిఠాపురంలో కూడా ఇష్టానుసారం మరి బరులు పెట్టారు, ప్రజల నుంచి దోచుకున్నారు, అక్కడ కూడా మద్యం అమ్మకాలు జరిగినాయి, అక్కడ కూడా అసలైన నృత్యాలు జరిగినాయి కదా, అక్కడ ఎవరిని సస్పెండ్ చేయాలి, అక్కడ ఎవరిని సస్పెండ్ చేయాలి? ఇదంతా కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికే పవన్ కళ్యాణ్ గారు చేస్తారు, మభ్యపెట్టడానికే చేస్తారు. మధ్య చాలా మంది పార్టీలో చేర్చుకున్నారు కదా భూ కబ్జాదారుల్ని, ఫోర్ ట్వంటీ గారిని, వాళ్ళని ఎవరు సస్పెండ్ చేస్తారు? బరి తెగింపు అంటారు దీన్ని. ఏమంటారండి? బరి తెగింపు అంటారు. మనల్ని అడిగేవాడు ఎవడు లేడు, అధికారంలో ఉన్నాం కదా, వాళ్ళకి నేషనల్ హైవే అని కూడా తెలియకుండా డబ్బులు వసూలు చేస్తా ఉన్నారంటే దాన్ని బరి తెగింపు కాకపోతే ఏమంటారు దాన్ని?
విజయవాడ పాముల గ్రామం దగ్గర కూడా రాత్రి బాగా కొట్టుకున్నారు, గలాటా జరిగింది.
మాట్లాడడానికి చాలా బాధగా ఉంది అలీం గారు.
ఎస్ఐని కూడా కొట్టేశారు.
అదే అదే ఇది మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఒక్కొక్క బరికి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షల రూపాయలు చొప్పున అధికారులు తీసుకున్నారని బహిరంగంగా నిర్వాహకులు చెప్తా ఉన్నారు. చెప్పినప్పుడు చట్టాన్ని ఈ అవినీతి పరులకి లేకపోతే ఇట్లాంటి జోదగాళ్ళకి అమ్మేసిన తర్వాత వాళ్ళు తిరగబడతారు కదా నేరస్తులు. దానికి రాష్ట్ర డీజీపీ గారు స్పందించాలి, హోంశాఖ మంత్రి అనిత గారు స్పందించాలి. మరి చట్ట విరుద్ధంగా నిర్వహించేటువంటి కార్యక్రమాలకి పోలీసులు పోయి కాపలా కాస్తే వాళ్ళు తిరగబడి కొట్టారు. వాళ్ళు ఏం చేయాలి? అక్కడున్న అధికారులు పోయి ఒక్కొక్కటి మక్కెలు ఎరగదీయాలి. ఆ పని చేయలేదు కదా వాళ్ళు. ఎందుకు చేయలేకపోయారు? ఒక్కో బరికి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు, కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నారు. అందుకనే ఎవరు వాళ్ళని ఏం చేయలేకపోయారు. అందుకే బరి తెగిచ్చేశారు నిర్వాహకులు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదండి. రాష్ట్రంలో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు లేదు.
పేద ప్రజలు డబ్బులు పోయినాయి, కళ్యాణ్ గారు క్షమించమని అడుగుతారా?
ఏంటిది
పేద ప్రజల డబ్బులు పోయినాయి కదా, పవన్ కళ్యాణ్ గారు క్షమించమని అడగండి.
మాట్లాడదాం, అది ఇంకో సందర్భంలో చాలా మంచిగా మాట్లాడదాం, మాట్లాడదాం, చాలా మంచి టాపిక్ మాట్లాడదాం.